మిత్రులకు, సోదర బంధువులకు వనక్కములు, స్వాగతము to Doctor J Reddy South Asia Maps education channel. నేను ఆంగ్లంలో చాలా వీడియోస్ దాదాపు తొమ్మిది వందల దాకా పెట్టాను. కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్లో కొంచెము చేంజెస్ చేసి తెలుగులో పెడుతూ ఉన్నాను. ఇది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ దినము మన డిస్కషన్ టాపిక్ ఏమిటయ్యా అంటే Agriculture సిరీస్లో, వ్యవసాయం సిరీస్లో ఇది పార్ట్ ఎయిట్. ఇవన్నీ తెలుగులోనే, ఇక్కడ చూస్తే తెలుగులోనే ఉంటుంది, అది లేకపోతే నేను ఆంగ్లంలో చెప్తున్నానని అర్థం. టైటిల్ ఆఫ్ the topic ఏమిటంటే rice వరి, rice human symbiosis, rice human symbiosis. క్షమించాలి, ప్లానెట్ ఎర్త్లో రైస్ అండ్ హ్యూమన్ Symbiosis ఏమిటి అనే క్లారిటీ. ఈ టాపిక్ ఇలా ఉన్న చాలా స్టాటిస్టిక్స్ చూస్తున్నారు కదా, ఏమిటి అనుకోవచ్చు. అండ్ ఏదో ఇది కష్టమో ఇది తెలుసుకోవడం అనేది ఏమి కాదు, చాలా ఈజీగా నారికేల పాకం అంటే అరటి పండు ఒలిచి నీ నోట్లో పెట్టినట్లు ప్రద అలాగా చెప్తాను. మీకు జస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఇది Agriculture గ్రాడ్యుయేట్స్కు, జనరల్ Biology చదివే వాళ్ళకు ఇంకా చాలా వినూత్నంగా ఉంటుంది. ఎనీబడి, ఎవరికైనా ఒక ఎకరా ల్యాండ్ ఉంది, ఒక హెక్టేర్ అని తెలుసు, రైస్ అని తెలుసు అంటే చాలా చాలా అవగాహన వస్తుంది. కొంచెం పేషెంట్ పేషెన్స్ ఇంట్రెస్ట్ ఉండాలి, ఎందుకంటే చాలా టాపిక్స్ చెప్తున్నాం కాబట్టి. రైస్ హ్యూమన్ Symbiosis Ecology లో ఏం జరుగుతుందంటే చాలా రిలేషన్స్ ఉంటాయన్నమాట ఆర్గానిజమ్స్ మధ్య. సింబయాటిక్ అంటే ఇద్దరికి మ్యూచువల్ బెనిఫిట్, కమెన్సాల్ అంటే ఒకరి బెనిఫిట్ అనేది ఇంకొకరికి ఉండదు, పారాసైటిక్ అంటే ఒకరికి నష్టం జరుగుతుంది, ఇంకొకరి లాభం జరుగుతుంది. అలా దాని గురించి ఎక్కువ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. ఎనీ స్టాటిస్టిక్స్, బిగ్ నంబర్స్ నువ్వు ప్రపంచంలో ఎక్కువ ఈ నంబర్స్ చెప్తుంటారు, మిలియన్స్, బిలియన్స్, ట్రిలియన్స్ ఏంటనేది మీకు క్లారిటీ ఉండాలి ఫస్ట్. ఇక్కడ చాలా క్లారిటీగా చెప్పాను. మీరు మహాభారతాన్ని గుర్తుపెట్టుకుంటే ఎంబిటి అని పెట్టాను చూడండి. ఇక్కడ ఎం అంటే సిక్స్, బి అంటే తొమ్మిది, టి అంటే ట్వెల్వ్. టీ అండ్ ట్వెల్వ్ మీరు ఈజీగా కనెక్షన్ చేసుకోవచ్చు అన్నమాట. Mahabharatam millions, billions and trillions. Million standard number మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి దాన్ని. అది గుర్తుపెట్టుకోకపోతే మిగతాటి అన్ని పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు మీరు వింటుంటే. మిలియన్ అంటే సిక్స్ సున్నాలు ఉంటాయి ఒకటి పక్కన. ల్యాక్ అంటే ఇండియాలో ఎక్కువ ల్యాక్ అండ్ క్రోర్ యూజ్ చేస్తారు కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్ ఉండవచ్చు. ఇక్కడ మీకు క్లారిటీ చెబుతున్నాను. ల్యాక్ అంటే జస్ట్ ఒక స్టెప్ బిలో వెళ్ళండి, క్రోర్ అంటే హండ్రెడ్ ల్యాక్స్ కాబట్టి మిలియన్కు ఒక స్టెప్ పైన వెళ్ళండి, అంతే. జీరో సున్నాలు, ఐదు సున్నాలు ఉంటే ల్యాక్, ఆరు సున్నాలు ఉంటే మిలియను, ఏడు ఉంటే క్రోరు, తొమ్మిది ఉంటే బిలియను, పన్నెండు ఉంటే అది. సో ఇది మీకు దీనివల్ల క్లారిటీ వచ్చి ఉంటుంది ఇక్కడ.
ఇవన్నీ నేను ఈ సిరీస్ అంతా నేను ఇక్కడ పొందుపరిచాను తెలుగులో. We are in part eight, rice human symbiosis, rice human అసోసియేషన్లో just ఇవన్నీ ఒకచోట ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉండే టాపిక్కి వెళ్ళవచ్చు అని అనుకునే వ్యక్తులకు ఇవన్నీ నేను South Asia maps J Reddy అని యూట్యూబ్లో టైప్ చేస్తే వస్తాయి. చాలా వీడియోస్ పెట్టాను. Most of them eight hundred and fifty దాకా ఉన్నట్టున్నాయి. మీరు ఆంగ్లం భాష తెలిసిన వాళ్ళు వాటిని వినవచ్చు, లబ్ధి కూడా పొందవచ్చు. ఇది తెలుగులో పెట్టాను మీకోసం. మనం ముందు హెక్టేర్ అంటే ఏమిటి తెలియాలి అన్నమాట. ఇక్కడ చిన్న హెక్టేర్ లాగా పెట్టాను చూడండి. హెక్టేర్ అంటే హెక్టేర్ అంటే ఏమి లేదు, హండ్రెడ్ మీటర్స్ నువ్వు ఇక్కడికి వెళ్ళి హండ్రెడ్ మీటర్స్ ఇక్కడికి వెళ్తే వన్ హెక్టేర్ అవుతుంది. అంటే నువ్వు హండ్రెడ్ హండ్రెడ్ మల్టిప్లై చేస్తే నాలుగు సున్నాలు ఉంటాయి. అంటే square meters one followed by four square meters అంటే హెక్టేర్ అంతే. ఇది హెక్టేర్. ఇక్కడ దాన్ని స్క్వేర్ సెంటీమీటర్స్లకి ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చాలా ఈజీ. ఒక మీటర్ అంటే ఏంటి, సెంటీ అంటే హండ్రెడ్ కాబట్టి సెంటీమీటర్ ఉంది. ఇక్కడ రెండు సున్నాలు ఉన్నాయి, ఇక్కడ నాలుగు సున్నాలు ఉన్నాయి. అంటే ten thousand ten thousand multiply చేస్తే ఒకటి తర్వాత ఎనిమిది సున్నాలు వస్తాయి. అది స్క్వేర్ సెంటీమీటర్స్. అంటే ఇక్కడ ఫోర్ సున్నాలు ఉన్నాయి స్క్వేర్, ఇక్కడ ఎయిట్ సున్నాలు ఉన్నాయి. ఇది వన్ హెక్టేర్. ఇది చాలా క్లారిటీ ఉండాలి మీకు, అందుకే ఇక్కడ పిక్చర్ పెట్టాను చూడండి. One hectare has one followed by four zeros, that is square meters. దాన్ని one hectare has one followed by eight zeros, అంటే ఎయిట్ సున్నాలు ఉన్న స్క్వేర్ సెంటీమీటర్స్. మరి ఒక హెక్టేర్ ప్రాంతంలో ఎన్ని Rice ప్లాంట్స్ ఉంటాయి అనేది జెనరిక్. Rice జనరల్ గా వివిధ ప్రాంతాల్లో డిఫరెంట్ స్పేసింగ్స్ లో ప్లాంట్ చేస్తూ ఉంటారు. జనరల్ గా టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ. నేను మీకు టాపిక్ ఈజీగా అర్థం కావాలని ట్వంటీ ట్వంటీ సెంటీమీటర్స్ స్పేసింగ్ పెట్టాను Rice లో. అంటే మల్టిప్లై చేస్తే ఫోర్ హండ్రెడ్ అవుతుంది. అంటే ఒక్క rice plant four hundred square centimetre ఏరియాను ఆక్యుపై చేస్తుంది అని అర్థం అంతే. కొంచెం తగ్గచ్చు, కొంచెం పెంచవచ్చు, అది ఇంపార్టెంట్ కాదు. మీకు బేసిక్ కాన్సెప్ట్ అర్థం కావాలని చెప్తున్నాను. నీ one followed by eight zeros ఉన్నాయి కాబట్టి దాన్ని ఫోర్ హండ్రెడ్తో డివైడ్ చేస్తే twenty five followed by four zeros plants వస్తాయి. చాలా సింపుల్ మ్యాథమెటిక్స్, ఎక్కువ అక్కడ మ్యాజిక్ ఏం లేదన్నమాట. అన్ని ప్లాంట్స్ ఒక స్క్వేర్ సెంటీమీటర్లో ఉంటాయి. Twenty five followed by four zeros. ఒక స్క్వేర్ ఒక స్క్వేర్ ఒక హెక్టార్లో అన్ని ప్లాంట్స్ ఉంటే వన్ మిలియన్ హెక్టార్లో ఎన్ని ప్లాంట్స్ ఉంటాయి అనే విషయం వెరీ ఈజీగా తెలుస్తుంది. ఒక హెక్టార్లో మనం ఏం చెప్పాము, twenty five followed by four zeros అన్నాం కదా, అంటే టూ ఫిఫ్టీ థౌజండ్ Two fifty hundred thousand plants ఉంటాయి. One hectare one hectare one హెక్టేర్లో అన్ని Rice మొక్కలు ఉంటాయి. దాని మిలియన్ అంటే నీవు ఒక మిలియన్ పెట్టుకోవాలి అంతే ఇక్కడ. అంటే whatever you have here you put six zeros more. అంటే టూ ఫిఫ్టీ ఉందా ఇక్కడ, ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి కదా, అది ఒక హెక్టార్లో. మిలియన్ అంటే ఆరు సున్నాలు పెడితే ఆ మూడు ఆరు కలిపితే నైన్ నైన్ సున్నాలు అవుతాయి కదా, తొమ్మిది సున్నాలు అంటే బిలియన్ అన్నమాట అంతే. ఒక మిలియన్ హెక్టేర్లో ఎన్ని Rice మొక్కలు ఉంటాయంటే two fifty billion plants in one million hectare of crop plant, rice crop plant here. అది క్లారిటీ వచ్చింది కదా, చాలా ఈజీ అది. అంటే ప్రపంచంలో ఎంత Rice గ్రో చేస్తున్నారు నేను ఇక్కడ క్లియర్గా పెట్టాను. అది స్టాటిస్టిక్స్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందని చూపిస్తాను, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు అనమాట. దాదాపు ట్వంటీ ట్వంటీ ఇయర్స్లో Rice ప్రపంచంలో వన్ సిక్స్టీ ఫైవ్ మిలియన్ హెక్టర్లో కల్టివేట్ చేశారు. వీటు టూ నైన్టీన్ కార్న్ అంటే మేజు, మొక్కజొన్న టూ not one, అది ఇంపార్టెంట్ కాదు. బార్లీ ఇది ప్రొడక్షన్, మనం ఇక్కడ ప్రొడక్షన్తో కన్సర్న్గా లేవు, మీకు తెలియాలని పెట్టాను అంతే. Rice one sixty five million square కిలోమీటర్లో పండించారు కదా ఆ ట్వంటీ ట్వంటీ ఆ ప్రాంతంలో. ఇప్పుడు ఇప్పుడు చూస్తే మనము వన్ మిలియన్ హెక్టేర్ ఏరియాలో ఇన్ని Rice ప్లాంట్స్ ఉన్నాయని ఆల్రెడీ డిటర్మైన్ చేసుకున్నాం కదా, టూ ఫిఫ్టీ బిలియన్ ప్లాంట్స్ అని. ఆ టూ ఫిఫ్టీ బిలియన్ ప్లాంట్స్ ను వన్ ఫిఫ్టీ యూనిట్స్ లో మీరు మల్టిప్లై చేయాలంతే. టూ ఫిఫ్టీ బిలియన్ ప్లాంట్స్ ఉంది, one unit area, that one unit area is one million hectares. అది వదిలేసాము కన్ఫ్యూజ్ కాకుండా. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ తో మల్టిప్లై చేస్తే టూ ఫిఫ్టీని వన్ సిక్స్టీ ఫైవ్ తో మల్టిప్లై చేస్తే forty one thousand two fifty వస్తుంది. ఇదంతా బిలియన్సే, అన్ని బిలియన్ Rice మొక్కలు ఉన్నాయని మీకు క్లారిటీ వచ్చింది కదా. దాన్ని ఈ టూ ఫిఫ్టీని జీరో జీరోలుగా మార్చేసాం, ఎందుకంటే క్లారిటీగా సింపుల్గా పెట్టుకోవాలని. లేకపోతే ఫార్టీ టూ తర్వాత మూడు సున్నాలు ఉంటాయి, ఫార్టీ వన్ తర్వాత మూడు సున్నాలని పెట్టుకోవచ్చు. అదంత క్లియర్, అదంత నికార్సిగా ఉండాల్సిన అవసరం లేదు. నేను మీకు ఈజీగా ఉండాలని ఫార్టీ వన్ థౌజండ్ టూ ఫిఫ్టీని ఫార్టీ టూ థౌజండ్గా రౌండ్ అప్ చేశాను అంతే. అంటే మొత్తం ప్రపంచంలో Rice కల్టివేటెడ్ ఏరియాలో ఇన్ని బిలియన్ Rice ప్లాంట్స్ ఉన్నాయి, forty two followed by three zeros. అంటే ఒక బిలియన్ అంటే సిక్స్ జీరోస్, బిలియన్ అంటే నైన్ జీరోస్ ఉంటాయి కదా, దాని ముందు ఇంకో మూడు సున్నాలు పెడితే ట్వెల్వ్ జీరోస్ ఉంటాయి. Twelve means trillion, trillion means trillion plants, twelve zeros ఉంటాయి అన్నమాట అంతే. అంటే ప్రపంచంలో మొత్తము దాదాపు ట్వంటీ ట్వంటీ ఆ ప్రాంతంలో ఫార్టీ టూ ట్రిలియన్ Rice ప్లాంట్స్ను వన్ ఇయర్లో గ్రో చేశారనమాట. Forty two rice plants గ్రో చేశారు. Eight point two billion humans ఉన్నారు కాబట్టి forty two billion rice plants ఉన్నాయి కాబట్టి ఇది ఎయిట్ను ఫార్టీను డివైడ్ చేస్తే దాదాపు ఫైవ్ వస్తుంది. అంటే ఫైవ్, ఇది బిలియన్ బిలియన్ పోతుంది. ఒక్క హ్యూమన్కు average five thousand rice plants ప్రపంచంలో ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు Symbiosis అంటే ఏంటంటే, ఇప్పుడు బిఫోర్ Agriculture Rice అనేది ప్రపంచంలో చాలా తక్కువ ఏరియాలో కొన్ని ప్లాంట్స్ మాత్రమే ఉండే. ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి అప్రస్తుతము. హ్యూమన్స్ కూడా చాలా తక్కువగా ఉండేవాళ్ళు. ఆ జీరో సిఈ ప్రాంతంలో దాదాపు టెన్ మిలియన్ హ్యూమన్స్ వాళ్ళు ఉన్నారు. Agriculture వచ్చిన తర్వాత, అంటే ten thousand years before agriculture start చేసిన తర్వాత ఈ Rice ప్లాంట్ ను డొమెస్టికేట్ చేసి వాటి నంబర్స్ ను పెంచారు. అంటే అది ఏదో ఫ్యూ హండ్రెడ్స్ థౌజండ్స్ ఉండే బదులు బిలియన్స్ బిలియన్ ప్లాంట్స్ ను హ్యూమన్స్ ఎంకరేజ్ చేసి పెంచారు. అది ఉత్పత్తి, దాని జనాభా పెరిగిందనమాట. అలాగనే Rice ఒక హండ్రెడ్ డేస్ గ్రో అయిన తర్వాత చనిపోతుంది, అది హ్యూమన్స్ ను పెంచింది వారి జనాభా. అంటే ఇది సింబయాటిక్ రిలేషన్స్. Rice ప్లాంట్స్ ని హ్యూమన్స్ పెంచుతున్నారు, హ్యూమన్స్ Rice ప్లాంట్స్ హ్యూమన్స్ ని పెంచుతున్నారు. దాన్ని సింబయాటిక్ రిలేషన్షిప్స్ అంటారు. Ecology చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మిగతా వృక్షజాలాన్ని జంతుజాలాన్ని తీసేసి Rice హ్యూమన్స్ మానవ జాతి Rice ప్లాంట్స్ నే ఫేవర్ చేసింది. అంటే ఇండియాలో ఒక విధంగా చెప్పాలంటే రిజర్వేషన్స్ లాగా చెప్పుకోవచ్చు. అంటే ఒకరిని తీసేసి ఇంకో గ్రూప్ కు కొన్ని ప్రివిలేజెస్ ఇవ్వడం అనమాట. అది సింబయాటిక్ రిలేషన్స్, అంటే మ్యూచువల్ బెనిఫిట్ లాగా. సో మనం ఈ దినము ఇటువంటి దాన్ని నేను చాలా క్లారిటీగా Rice విషయంలో చెప్పాను. ఇది Rice సిరీస్ ఆంగ్లంలో పెట్టాను, మీరు చూడండి కావాలంటే. అక్కడ ఎక్కువగా ఆంగ్లంలో దాన్ని పెట్టాను, ఆంగ్లం తెలిసిన వాళ్ళు దాన్ని తెలుసుకోవచ్చు. ఇది Rice వీట్ Symbiosis చాలా Agriculture ఏరియాస్ అయిన కూడా చాలా వీడియోస్ ఆంగ్లంలో పెట్టాను, ఆంగ్లంలో తెలిసిన వాళ్ళు దాన్ని చూసుకోవచ్చు. కొన్ని వీడియోస్ మాత్రం తెలుగులో తర్జుమా చేసి మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. అది అంటే ఇది ఏం నేర్చుకున్నాం దీనివల్ల అంటే వెరీ సింపుల్. మనం ఇంకొక విషయం ఇక్కడ చూపిస్తాను, మీకు క్లారిటీ ఉండాలి. ఇదేంది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ప్రపంచంలో one fifty million million square kilometres area ఉంటుంది. దాని టెన్ పర్సెంట్ అయితే నీకు ఫిఫ్టీన్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ అవుతుంది. హెక్టేర్స్ కన్వర్ట్ చేస్తే దాదాపు fifteen hundred. One fifty followed by, sorry ఇది మర్చిపోతాను. This is the land area on the earth. You converted the ten percent of his round about agriculture area, you have seventeen thousand million hectares agriculture area ఉంది ఉంది agriculture million hectares agriculture area ఉంది. ఇక్కడ చూపిస్తున్నాను. ఇది land area, agriculture area. Rice one sixty three Crop land seventeen hundred, land area is one fifty three zeros million హెక్టార్గా convert చేసాం. అక్కడ ఏమి ఇది rice ఏరియా ఎక్కడి నుంచి తీసుకొచ్చానంటే మీరు ఈ ఈ స్టాటిస్టిక్ అనే దానికి వెళ్ళి చూస్తే మనం వన్ సిక్స్టీ ఫైవ్ యూజ్ చేసినట్టున్నాను, ఇది వన్ సిక్స్టీ ఎయిట్ ఉంది. అది అది అంత పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఇయర్లీ కొంచెం చేంజ్ అవుతుంది. కాబట్టి ఎక్కడి నుంచి ఆ ఫిగర్ వచ్చింది, rice cultivated area per a particular year అంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు మీరు. ఇప్పుడు ఏం చెప్పామంటే rice హ్యూమన్ Symbiosis పైన మనము డిస్కషన్ చేసుకున్నాము. ఈ ప్లానెట్ ఎర్త్లో eight point two billion humans ఉన్నారు. ఎన్ని rice ప్లాంట్లు పర్ ఇయర్ మనం కల్టివేట్ చేస్తున్నామంటే forty two billion human plants cultivate చేస్తున్నాం అనమాట. అంటే forty two divided by round about eight becomes five, three zeros ఉన్నాయి కాబట్టి బిలియన్స్ బిలియన్స్ పోతాయి. పర్ హ్యూమన్ బీయింగ్కు an average five thousand rice plant cultivate చేస్తున్నట్టు అనుకోవచ్చు. అంటే ఇది ఇక్కడ ఒక మనం ఒక నోట్ చేసుకోవాలి, ఇది అందరూ rice తినరు ప్రపంచంలో, ఇది యూనిఫామ్ గా డిస్ట్రిబ్యూట్ చేస్తే కొన్ని ప్రాంతాల్లో rice అసలు తినరు. ఎక్కువ rice ను Chinese, Indians, South East Asians, Vietnamese, Java ఈ ప్రాంతంలోనే తింటారు. జస్ట్ బ్రాడ్ గా rice హ్యూమన్ Symbiosis అనే కాన్సెప్ట్ మీకు తెలియాలి, ఎకరేజెస్ అనే కాన్సెప్ట్ తెలియాలి. ఇది ఆర్డినరీ డిస్కషన్ లో కూడా మీరు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏదో క్లిష్టతరమైన బ్రహ్మ పదార్థం ఏది కాదనే కాన్సెప్ట్ను మీ ముందుకు తీసుకురావాలనే అభిప్రాయంతో నేను rice ను ఆ హ్యూమన్స్ను అనుసంధానించి మీ ముందుకు తీసుకువచ్చాను. ఇటువంటి వీడియోలు మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. These are not run on mills type కాదు, యునిక్గా ఉంటుంది ఈ టాపిక్స్ అని మీకు మీ అభిప్రాయపడితే ఈ ఛానల్ను మీ మిత్రులకు కూడా మీరు సబ్స్క్రైబ్ చేయవచ్చు. దీనివల్ల మీరు లబ్ధి కూడా పొందవచ్చు. నెక్స్ట్ సిరీస్లో ఏం మాట్లాడుకుంటామంటే రాయలసీమ దత్తమండలంలో ఓల్డ్ జిల్లాలో తాలూకాలు ఏమిటని చెప్తాను. అందులో చెప్పేటప్పుడు నాలుగైదు జిల్లాలు మాత్రం కాదు, బళ్ళారి జిల్లా, ఆర్కాడ్ జిల్లా, చెంగల్పట్టు జిల్లా, నెల్లూరు సీమ, వాటిని కూడా బ్రాడ్ హిస్టారికల్ రాయలసీమ అని అనుకుంటారు. దాని గురించి చక్కగా చెప్తాను. లేటెస్ట్ జనరేషన్స్ కు మండల్స్ ఏదో పొలిటీషియన్స్ నేమ్స్ కూడా డిస్ట్రిక్ట్లకు పెట్టేశారు మన వాళ్ళ వల్ల వాళ్ళ నాన్నలు, తాతలు, అత్తలు, మామలు ఎవరెవరి పేర్లు పెట్టేసుకుని ప్రిఫిక్స్ సఫిక్స్ పెట్టుకున్నారు. అలా కాకుండా పార్టిషన్ టైంలో ఎలా ఉన్నాయని మీకు తెలిస్తే చాలా చక్కగా ఉంటుంది. దానికోసం చూడండి. మీ భవదీయుడు doctor J Reddy, South Asia maps education channel.